అంతే కదా.
కాదన్నా, నాకేమనిపించింది అంటే అన్న, ఇండిపెండెంట్గా మీరు గెలిస్తే మీరు ఒక పెద్ద లెజెండ్ కింద లెక్క ఆ రోజుల్లో రామారావుకి అగెనిస్ట్గా. మీరు ఎట్లా వాళ్ళు పిలిస్తే మీరు అనవసరంగా పార్టీలోకి వెళ్ళారు. ఈయన త్రిమూర్తులు గారు అలాగే ఇండిపెండెంట్గా ఉంటే ఎప్పుడు ఓడిపోయేవాడు కాదు అనేది ఒక మ్యాటర్ ఉందన్న జనంలో. నేను ఎంక్వైరీ చేస్తే సార్ ఆయన వాళ్ళ ఇంట్లో కూర్చొని ఇండిపెండెంట్గా లెటర్ ఇచ్చేసి బీఫామ్ ఇచ్చేసి పెట్టేస్తే ఆయన గెలిచేవాడండి. ఇప్పుడు ఆరు సార్లు అంటే ఆరు సార్లు ఇండిపెండెంట్ గెలి గెలవగలిగిన కెపాసిటీ ఉన్న మనిషి, అంత స్పాట్లెస్ పర్సన్ అతను. మరి మధ్యలో తెలుగుదేశం, మధ్యలో కాంగ్రెస్ వెళ్తే అవన్నీ కమర్షియల్ రాజకీయ పార్టీలు అయిపోయినాయి. ఈయన కమర్షియల్ కాదు, తినే మనిషి కాదు. అది ఎందుకే అంటే నన్ను అడిగితే నేను అదే నాకు డౌట్ వచ్చేందుకు మిమ్మల్ని అడుగుతున్నా. మీరు ఇండిపెండెంట్గా చేయొచ్చు కన్నా, ఎందుకు మీరు?
దానికి నేను నేను మీకు ఆ విషయం మీద మీకు క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే అంటే వ్యక్తిగా నేను ఎదగలుగుతానేమో తప్పితే ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రజల పట్ల ఒక బాధ్యత, ప్రజలు నన్ను గెలిపించుకున్నారనేటువంటి విశ్వాసం ఉండాలి, వాళ్ళ పట్ల మరింత బాధ్యతగా ఉండవలసినటువంటి అవసరం ఉంది.
అవును
ఆ బాధ్యతను విస్మరించి వ్యక్తిగతంగా నేను ఎదగటం కోసం, నా ఇమేజ్ కోసం నేను ఆ నిర్ణయాలు తీసుకుంటే ప్రజలకు అన్యాయం చేసినట్టు అవుతాను.
అన్నా, అన్నా
అధికార పార్టీ వల్ల మాత్రమే సహజంగా అభివృద్ధి అనేటువంటిది ఏదైనా చేసుకోగలటానికి, ఎవరికన్నా ఏదైనా చేయటానికి, పది మందికి సహాయం చేయటానికి. నేను ఇండిపెండెంట్గా ఉన్న, నేను వ్యక్తిగతంగా ఉన్నటువంటి సిపిఐ సిపిఎం పార్టీలు చూడండి ఈ రోజుని, నేను సిద్ధాంతాలు వేదాంతాలు వల్లించేవాడిని కాదు.
అవును
నేను ప్రాక్టికల్గా ప్రజలకు ఏం కావాలో చేయాలనేటువంటి ఆలోచనతో ఉంటున్నామండి.
అన్నా
ప్రజలు గెలవటం అనేటువంటిది ప్రజలు అంత విశ్వాసం, అంత నమ్మకం నన్ను గెలిపించుకున్న తర్వాత నేను కూడా ఆ బాధ్యతని నిర్వహించాలి. ఆ బాధ్యతలు నిర్వర్తించేటువంటి క్రమంలో ప్రజలకు ఏదైనా మేలు జరగాలంటే అధికార పార్టీ యొక్క సహకారం ఉంటే పది మందికి ఏదైనా సహాయం చేయగలుగుతాం, పది గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయగలుగుతాం. ఈ రోజు ఉండే రాజకీయ పార్టీల్లో అంతే జరుగుతుంది.
అన్నా
దాని గురించి నా గురించి నేను ఆలోచించకంటే ప్రజలు నన్ను గెలిపించుకున్నారు కాబట్టి వాళ్ళ పట్ల నిజమైనటువంటి కృతజ్ఞతాభావం అనేటువంటి ఊరికే మాటలు చెప్పటం, ఊరికే సొల్లు కారుతాం సొల్లు కౌరులు చెప్పటం వల్ల ఉపయోగం లేదు.
ఆ రకంగా నేను ఏ రకంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాను అనేటువంటిది అద్భుతమైనటువంటి డెవలప్మెంట్ జరిగింది. మా రామచంద్రపురం నియోజకవర్గం వెళ్ళి చూస్తే ఎక్కడైనా తెలుస్తుంది. నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులు అయితే, నాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి, నాకు రాజకీయ జన్మనిచ్చింది మాత్రం రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు.
రామచంద్రపురం
అంతే కదా మరి.
అన్న. ఇప్పుడు ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా అయినా ఏ గ్రామం అయినా గణనీయంగా కాపు సామాజిక వర్గం ఉంటుంది, ఉంది గ్యారంటీగా. ఇప్పుడు కమ్మ ఏంటి, రెడ్ ఏంటి, కాపు ఏంటి, వీళ్ళందరూ ఆల్మోస్ట్ ఒక పర్సెంట్ అటు ఇటుగా అంత ప్రజలు ఉన్నారు, ప్రజాదరణ ఉంది. ఉన్నప్పుడు అన్న ప్రతిసారి నేను అనుకుంటే జనరల్గా అడుగుతున్నా, నేను యాంకర్గా మిమ్మల్ని అడిగేటానికి నేను అసలు రానేలే, నేను మీ మీ సన్నిహితుడిగా మీ మీ శిష్యుడిలాగా అనుకోండి, ఇక
భలేవారు సోదరుడిగా.
అది అనుకోండి అట్లా. అది కాదు, ప్రతిసారి ఎప్పుడున్నా ఇగో రామారావు గెలవాలి, రామారావు తర్వాత చంద్రబాబు గెలవాలి, చంద్రబాబు తర్వాత లోకేష్ బాబు గెలవాలి, మరో పార్టీ
దేవాన్స్ ఉండిపోయాడు, దేవాన్స్ కూడా ఉన్నాడు లోకేష్ తర్వాత. ఆ క్రమంలో వస్తున్నారు కదా మీరు.
ఆ తర్వాత మళ్ళా దేవాంశ్ అంటే లోకేష్ బాబు కొడుకు, ఎందుకంటే నిన్నే అన్నాడు కదా ఆ లోకేష్ బాబు, ఇప్పుడు నెక్స్ట్ ఇరవై నాలుగు చంద్రబాబు గారే గెలవబోతున్నారు, ఆ తర్వాత కూడా ఇరవై తొమ్మిది కూడా చంద్రబాబే అవుతున్నాడు అని తన కూడా సిగ్గుపడి చెప్పలే చెప్పుకోలేకపోయాడు. ఇట్లా వాళ్ళే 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 అన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఏంది, అయ్యో ప్రజలందరూ మనం అందరూ సామరస్యంగా ఉన్నారా, అందరూ ఈక్వల్గా ఉన్నారా అంటే ఒకసారి క్వశ్చన్ అయితే ఆన్సర్ ఏమవుద్దంటే, రాజకీయ పరంపరలో కాపు సామాజిక వర్గం నుంచి ఎవరైనా ఇంతవరకు ఒకరైనా ముఖ్యమంత్రి అయ్యారా? అయ్యారా అన్న?
అవ్వలేదు కదా.
అదే నేను అంటాను.
అంటే మద్రాసు గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఉమ్మడి గవర్నమెంట్లో, ఉమ్మడి స్టేట్లో సార్ కూర్మా వెంకటరెడ్డి నాయుడు గారు అని చెప్పేసి ఆయన ఒకసారి, అంటే మనం మేము పుట్టిన క్రితం ఎప్పుడు ఈ ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రా ఈ రెండు జిల్లా ఈ రెండు రాష్ట్రాల్లోని కూడా జరగలేదు, జర జరగలేదు.
అవునన్నా అన్న ఇక్కడ ఉమ్మడి మద్రాసు ఆ టైంలో అది లెక్క కదన్నయ్య. మన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత మన పరిపూర్ణమైన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఈ పెద్దలు ఎవరు కూడా, ఈ మేధావులు ఎవరు ఎవరు అందరూ ఈక్వల్గా ఉండాలా, సోషలిజం అంటాం కదా. పద్దాక పద్దాక మన ఇళ్ళకి వచ్చి మన కాపుల మధ్య ఫిట్టింగ్ పెట్టి ఈ త్రిమూర్తులు గారు నాన్న పిల్లి జాతి ఆయన వారి తగాదా పెట్టి ఇడతల మధ్య గోడ గోడ పెట్టి ఈ కాపులను ఐదారు రకాలుగా చీల్చి, అమ్మయ్య ఇటు చీల్చాం కాబట్టి వాళ్ళు ముఖ్యమంత్రి అవ్వరు అనుకొని వాళ్ళే ఎక్కుతూ ఉన్నారు కుర్చీల్లో. ఇప్పుడు ఇంత మరి కాపుల్లో నేను చూశాను అంటే నాకు రంగా గారు బాగా తెలుసు, దగ్గరగా ఉన్నా ఎయిటీ వన్ నుంచి తెలుసు అన్నయ్య నాకు.
ఓకే.
ఎందుకంటే నేను నాగార్జున యూనివర్సిటీని జనరల్ సెక్రటరీ చేశా, రంగానే నాకు హెల్ప్ చేశాడు. మా మామయ్య గారింటికి కూడా వచ్చేవాడు ఆయన. మా మా ఆవిడ ఉంది కదా, వాళ్ళ కుటుంబానికి దగ్గర బాగుంటారు మన రంగా గారు. అప్పుడు నుంచి ఇంతమంది ఉన్నారన్నా ఏ ఒక్కరిని కూడా మనం మన కాపులు ఇంతమంది సమర్థులైన వాళ్ళు ఉన్నారు తప్ప వాళ్ళు ఎంతవరకు ఉంచుతున్నారు? కాపు నాయకులుగానే ఉండనిస్తున్నారు, కాపు నాయకులుగానే ఎదగనిస్తున్నారు, కానీ రాజకీయ నాయకుడిగా ఎదగనివ్వటల్లా, ఆ సీటు దాకా పోనివ్వటల్లా. ఇది ఎప్పుడు ఆ కాపు సామాజిక వర్గం ఆ తెలుసుకోలేకపోతుందన్న.
అంటే తెలుసుకోలేకపోతుందంటే నేను కూడా అనేక సందర్భాలుగా చెప్పాను, ఇప్పుడు మళ్ళీ కూడా చెప్తాను. నాకు సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి పదవి ఎవరన్నా అలంకరిస్తే సంతోషిస్తాం. కానీ ఆ పరిస్థితులు ఉన్నాయా లేదా అనేటువంటిది కూడా మనం కూడా బేరు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి పదవి అనేటువంటిది అది ఎవరో ఇచ్చేటువంటిది కాదు. అనేక రకాలైనటువంటి ప్రయత్నాల వల్ల ఒక కులం బేస్గా, కులం బలం దాంట్లో డౌట్ ఏమీ లేదు, ఆ కులమే బలహీనత, ఈ కులం వల్లే గెలుస్తాము అనేటువంటిది చెప్పడానికి వీల్లేదు. ఆ కులం అనేటువంటిది లేకపోతే బలం అనేటువంటిది లేదు, రెండు ఉన్నాయి. అయితే ఇక్కడ ఒక కులం ఓట్లు వేస్తేనే గెలుస్తారనేటువంటిది మాత్రం కరెక్ట్ కాదు.
అది ఏ పార్టీకి లేదు, అది
ఏ పార్టీకి లేదు. కులం బేస్గానే అధికారాలు వస్తాయనుకుంటే మూడు నాలుగు శాతం ఓట్లు ఉన్నటువంటి ఐదారు శాతం ఓట్లు అనుకుంటే అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తర్వాత కానీ కమ్మవారు కానీ లేకపోతే రెడ్లు కానీ ముఖ్యమంత్రులు అవుతున్నారంటే ఆ సంఖ్యాపరంగా చూసుకుంటే ఆ ఆ పరిస్థితి లేదు కదా మరి.
అదే నేను అంటున్నానన్నా, మీ మీ శాతం ఎంతో కమ్మ శాతం అటు ఇటుగా అంతే, రెడ్డి శాతం అటు ఇటుగా అంతే, అంతేగాని అటు ఇటు అంతేగానయ్యా, రెండు మూడు తేడా తప్పితే ఏం లేదు.
లే అంతే అంతే అంతే.
మరి వేరే సామాజిక వర్గం అంతా ఎక్కుతున్నారు మళ్ళీ ఎక్కుతున్నారు మళ్ళీ ఎక్కుతున్నారు కదా, మరి కొంచెమన్నా మీకు స్పృహ స్పృహ అనిపించలేదా? అరే మంత్రం ఆల్మోస్ట్ ఇదే
అరే కాదు కాదు, నేను అనేక సార్లు ఆలోచన చేశాను ఆలోచన చేశాను ఆ కోరిక బలంగా ఉన్నటువంటి వ్యక్తిని, అంటే ముఖ్యమంత్రి కావాలని కాదు, ఈ మన సామాజిక వర్గం నుంచి ముఖ్యమంత్రి కావాలనేటువంటి కోరిక అనేటువంటిది సహజంగా ఎవరికైనా ఉంటది,
ఎవరికైనా ఉంటుందన్న, ఎవరికైనా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు ఇప్పుడు మోడీ గారు అంటలా ఎప్పుడు ఆ పరివార్ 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 పరివారే పరివారే ఎప్పుడు ప్రధానమంత్రి అవ్వాలా, వేరే వాళ్ళు అవ్వకూడదా అన్నాడుగా.
ఉండాలి. అన్నాడు.
మరి నేను ఆ టీ కొట్టులో టీ ఇచ్చిన వాడు ప్రధానమంత్రి అయ్యాడుగా. అతనికి ఉంది మనసులో ఎప్పుడు వీళ్ళే పరిపాలించాలా అంటే మీలో ఐకమత్యం లేకనా, లేకపోతే మరి ఈ సమర్థత లేకనా? అంతే సమర్థులే. Dare fellows the great Mudragada Padmanabham గారిని నేను చాలా ఇష్టం. ఆయన మీద సినిమా తీశా గణపతి అని, అందులో పెట్టే కాపు గురించి కూడా, కాపు ఎంత నిజాయితీగా ఉంటారు, కాపు కులదీపం మణిదీపం అని డైలాగ్ క్లాప్స్ కొట్టి సినిమా పెద్ద హిట్ అయింది. అది ఎందుకంటే కాపుల్ని నేను పొగడటానికి కాదు, ఆ వెనకబాటు కాని వాళ్ళు వెనకబాటుగా ఎందుకు పంపించబడుతున్నారు అనేది దానికి చెప్పా. అంత గ్రేట్ మ్యాన్ ఉన్నాడు, మీరున్నారు. చెప్పాలంటే మీ ఇప్పుడు మీరు ఓన్లీ అన్నా, మీరు ఒకటే ఓన్లీ మీరు అనుకుంటున్నారు నాకు తెలీదు, మీరు ఓన్లీ మాస్ లీడర్ కాదు. మీరు మాస్ లీడర్లు పెద్ద గెలవరు. మాస్ లీడర్ అయితే ఆడాళ్ళు మగాళ్ళు అందరూ ఓట్లేరు, ఎవరో మీ అనుచరులు వేస్తారు. ఇది మన రంగా గారి లాగా, రంగా గారు మాస్ లీడరు, వ్యక్తిగతంగా మంచోడు, మంచికి మంచికి చెడు చెడు. ఆయన దగ్గర అన్ని కులాలు ఉన్నారన్న, నేను కమాండ్ ఉన్నా, రెడ్లు ఉన్నారు. ఆయన కారు దోలేది రెడ్డిగా, మన బ్రాహ్మణి దోలాడు చానాళ్ళ పాటు, ముస్లిమ్స్ ఉన్నారు, అభిమానులు అందరు ఉన్నారు. కానీ అలాంటి వ్యక్తిని కూడా ఎదగలేకపోయారు. నేను అనుకుంటున్నాను ఎట్లాగే కొన్నాళ్ళు ఉంటే అతనే ముఖ్యమంత్రి క్యాండిడేట్ అయ్యేవాడా రంగా గారు, అందుకనే పక్కన నెట్టేశారా, అంటే చంపేశారా డైరెక్ట్ చెప్పాలంటే
అంతే కదా,
ఉందా అని నాకు అనిపిస్తుందన్న.
అవి ఉండొచ్చు.
మరి అప్పటికి ఏమైపోయింది తెలుసన్నా, ఆంధ్రప్రదేశ్లో లెక్కేస్తే ఎవరైనా ఆంధ్రలో పెద్ద లీడర్ ఎవడంటే రంగా గారి పేరే ఉంటుంది. ఎందుకంటే ఏ జిల్లాకైనా వెళ్ళండి వేల మంది ఆయన వెనకొస్తారు
అసలు ఆయన చనిపోయిన తర్వాత ఈ దేశంలో అటువంటి యాజిటేషన్ అనేటువంటిది ఎక్కడ చూడలేదు మనం.
అన్న. ఎక్కడ లేదన్న, ఎక్కడ లేదు.
ఆయన బ్రతుకుండగా ఒక పిలిపిస్తే పది లక్షల మంది కృష్ణా జిల్లా కృష్ణా గోదావరి ఒడ్డుని మీటింగ్ పెట్టారంటే ఆయన ఆయన అరెస్ట్ అయి ఉండగా, ఆయన జైల్లో ఉండగా,
అవును, అయ్యో కాపులాడు. అవును అవును అవును, అంత అన్యాయం అన్నా చూడది.
కాదు ఆయన జైల్లో ఉండగా అటువంటి సభ జరిగింది.
అవును అవును
ఇవన్నీ
అన్న, మామూలు ఇట్లాంటి సభల్లో ఆంధ్రప్రదేశ్లో ఇన్ని లక్షల మంది ఏ పార్టీకి రాలా? మీ మహానాడు చూసుకోండి,
ఒక్క పిలిపికి
ఒక్క పిలుపుకే.
ఒక్క పది.